మీరు చూసుకున్నారంటే హొస్కోట దగ్గర ఉన్న కాటేరమ్మ టెంపుల్కి అయితే మనం రీచ్ అయిపోయాం. ఇప్పుడు టెంపుల్ లోపల అయితే ఉన్నామండి. మీరు చూసుకోవచ్చు, అమ్మవారి విగ్రహం బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసుకున్నారంటే కాటేరమ్మ టెంపుల్ అండి ఇది. మనం ఇప్పుడైతే కాటేరమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఫెస్టివల్ అండి ఈరోజు, పండుగ రోజు అయితే మేము వచ్చాము. ఏం ఫెస్టివల్ అనేసి కొంచెం చెప్తాను. మీకు ఎవరైనా కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాటేరమ్మ టెంపుల్ ఎలా ఉంది ఏమి అనేసి చూపిస్తాము. అలాగే ఇది మేము వచ్చేసి రెండో వారం రావడం అనేది జరిగిందండి. ఇక్కడ రావడానికి మంచి కారణం అనేది ఒకటి ఉందండి. ఇక్కడ వస్తే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరికలు ఏదైనా ఉంటే నెరవేరుకున్నా ఉంటే ఖచ్చితంగా అది జరుగుతుంది అనేసి నమ్ముతున్నారు. అలాగే మేము నమ్మి కూడా ఇక్కడ వచ్చే మీద రెండో వారం రావడం జరిగింది. ఓకేనా?
ఇప్పుడైతే మేము రెండో వారం వచ్చినామండి. ఇప్పుడైతే పండుగ సీజన్ కాబట్టి ప్రస్తుతానికి ఎవరు అంతగా రష్ లేదు. లోపల గుడి ఎట్లుంది ఏమి అనేది మా ఛానల్లో ఉంది, ఫస్ట్ పార్ట్ చూడండి. కంపల్సరీగా మీకు ఇక్కడికి ఎలా రావాలా ఏమి అనేది కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ చిక్కుతుందండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే మా ఛానల్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాము. ఇదైతే లోపల ఇంకా ఎంట్రన్స్ అన్నమాట. ఎట్లుంది ఏమి అనేది చూడండి, ఫుల్ వీడియో చూడండి.
ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి స్లిప్పర్స్ అయితే పెట్టొచ్చండి. ఇదైతే ఎంట్రన్స్ అనేది ఇలా ఉందండి. ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి, కానీ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఈరోజు షాప్స్ అన్నీ ఆల్మోస్ట్ క్లోజ్లో ఉన్నాయండి. ఏదో ఒకటి రెండు ఇలాంటివే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఎంట్రన్స్ లోపలకి ఎంట్రన్స్ అనేది ఇలా ఉంది. దీనికి ముందు అయితే మేము వచ్చిన టైంలో ఇక్కడ వచ్చేసి గ్రిల్స్ అన్ని పెట్టేసి వదలలేదండి స్ట్రైట్గా అయితే. ఈరోజు అయితే ఊర్లేదానికి వదిలేస్తున్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ ఎంట్రన్స్లోనే ప్రసాదం, సాంబ్రాణి గడ్డి ఇలాంటివి దొరుకుతుంది. నెక్స్ట్ చూసుకున్నారంటే ఇటువైపు వచ్చేసి కాళ్ళు అలాంటి కడుక్కునే కోసం మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది, చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ తొట్టి పెట్టారండి, హ్యాండ్ వాష్, కాళ్ళు ఏదైనా కడుక్కునే మారుంటే ఇక్కడ తొట్టి అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ వాష్ అలాంటి చేసుకోవచ్చు. వాటర్ అయితే ఇప్పటికి ప్రజెంట్ ఎంటీ అయిపోయిందండి. మేమైతే కాళ్ళు చేతులు అయితే శుభ్రం చేసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి ఆలయం లోపలికి అయితే వెళ్ళిపోదాం, మీకు చూపిస్తాను. దీనికి ముందు ఉంటే లాస్ట్ అయితే మేము ఫస్ట్ వారం వచ్చే టైంకి మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ అడ్డం పెట్టేసినారు. ఇలా లోపలికి ఎంట్రీ అయ్యి నెక్స్ట్ అక్కడ బయట వచ్చి ఇక్కడ రౌండ్లు వేసేవాళ్ళు. ఈరోజు అయితే అదంతా తీసి పెట్టేసినారండి సైడ్కి, మీరు చూసుకోవచ్చు. మేము లాస్ట్ వీక్ అయితే అమ్మవారిని అయితే మిస్ అయ్యాము, మీరు చూసుకోవచ్చు.
మొత్తానికి ఆలయం లోపల అయితే ఎంట్రీ అయిపోయాం. అమ్మవారి దేవస్థానం కాటేరమ్మ చూసుకోవచ్చండి. ఈరోజు ఎవరు లేరు, చాలా ఫ్రీగా అయితే ఉంది. చాలా అంటే చాలా ఫ్రీగా ఉందండి. మీరు చూసుకున్నారంటే హొస్కోట దగ్గర ఉన్న కాటేరమ్మ టెంపుల్కి అయితే మనం రీచ్ అయిపోయాం. టెంపుల్ లోపల అయితే ఉన్నామండి. మీరు చూసుకోవచ్చు, అమ్మవారి విగ్రహం బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది మేమైతే రెండో వారం రావడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఓకేనా
ఈరోజు అయితే పండుగ అనమాట, ఉగాది పండుగ. అందుకేనండి ఇంత ఫ్రీగా ఉంది. నార్మల్ టైంలో ఇంత ఫ్రీగా ఉండదు, చాలా రష్గా ఉంటుంది సండేస్ టైంలో. ఇక్కడైతే దిష్టి తీస్తా ఉన్నారు చూడండి, నిమ్మకాయతో దిష్టి తీస్తా ఉన్నారు. మేము పోయినసారి తీసుకున్నాము వచ్చి, అంటే ప్రతిసారి తీసుకోవచ్చు, దిష్టి తీసుకుంటే మంచిది కదా, దానికోసము. ఇంత రష్గా అయితే, అంటే పోయినసారి వచ్చినప్పుడు చాలా రష్గా ఉన్నింది, ఈసారి అయితే అంత రష్ లేదు. ఇది మేము రెండో వారం వచ్చినామండి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే దర్శనానికి పోతున్నాము.
ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు ఈరోజు ఫెస్టివల్, అందువలన ఎవరు లేదండి. ఇక్కడ వచ్చేసి 150 కౌంటర్ అండి. 150 రూపీస్ ఇచ్చి మనం దర్శనానికి వెళ్ళే టైంలో మనకి కాయ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదు మనకి కాయ అవసరం లేదు అంటే, కాయ అంటే టెంకాయ అండి, కాయ అవసరం లేదు మాకు దర్శనం అయితే చాలంటే కూడా మీరు ఈజీగా దర్శనం అయితే చేసుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాం. ఆ 150 అని చెప్పాను కదండి, ఆ కౌంటర్లో మొత్తం అక్కడ రౌండ్ వేసుకునేసి క్యూ ద్వారా ఇలా రావాల్సి పడుతుంది. ఇక్కడ ఎంట్రన్స్ వస్తుందండి. ఈ ఎంట్రన్స్లో వెళ్ళాక 150 కౌంటర్ మీరు చూసుకోవచ్చు. ఫ్రీ కౌంటర్ కూడా ఉంది. ఫ్రీ కౌంటర్ అనేది డైరెక్ట్ దర్శనానికి అయితే వదిలేస్తారండి. ఇదే అండి ఫ్రీ కౌంటర్. ఇక్కడ వీళ్ళు కూర్చున్నారు కదా, ఇక్కడ వచ్చి ఫ్రీ కౌంటర్ డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. లేదు జనాలు ఎక్కువగా ఉన్నారు, రద్దీగా ఉన్నారు, మనం వెళ్ళే కాదు అనే సమయంలో మీరు చూసుకోవచ్చు. 300 కూడా ఉంది. ఇది మీకు ఇప్పుడు చూపిస్తాం. 300ది ఇక్కడ ఉందండి. అక్కడ 300ది, దాని పక్క సైడే 500 కూడా ఉంది. 500 అయితే ఈరోజు క్లోజ్లో ఉందండి, ఎవరు లేని దానివల్ల ఇక్కడ క్లోజ్ చేసేసారు. మీరు చూసుకోవచ్చు. ఇది ఎక్కడుందంటే అమ్మవారి విగ్రహం పక్కలోనే ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? మీరు ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much అండి. ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. వారి దర్శనం అయితే మనం వెళ్తున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చు, క్యూ లైన్లో ఎవరు లేరు. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది.
చూసుకోవచ్చు. మేము ఈ వీడియోలో వచ్చేసి అమ్మవారిని కూడా చూపిస్తామండి. నేను అనుకున్నాను వీడియో తీస్తే ఇంకో వాళ్ళు ఏమైనా అంటారేమో అనేసి. అలా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను కొంచెం భయపడాను. కానీ సో ఈసారి అయితే మేము వెళ్ళిన రెండో వారం అయితే మాకేమీ అబ్జెక్షన్ చెప్పలేదండి. అమ్మవారిని కూడా వీడియో తీసాము. ఈ వీడియోలో చూపిస్తాము. ఒకసారి అమ్మవారు ఎలా ఉన్నారు చూడండి. నీలం రంగులో ఉంటారండి అమ్మవారు అయితే, చాలా అద్భుతంగా ఉన్నారండి. ఒకసారి మీరు చూడవచ్చు, అమ్మవారిని ఇప్పుడు చూపిస్తాము. అమ్మవారి బ్యాక్ సైడ్ అండి, అంటే గుడి వెనకాల, గర్భగుడి వెనకాల కాయిన్స్ అనేది పెట్టడం జరుగుతుందండి. అక్కడ ఆ గోడ కంటిస్తే మనం కోరుకున్న కోరికలు అనేది ఖచ్చితంగా నెరవేరుతాయంట. మనం ఏమన్నా కోరుకొని అక్కడ కాయిన్ అలా స్టిక్ చేసామంటే అలానే అతుక్కుందంటే మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా జరుగుతుంది అనేసి నమ్ముతున్నారు. అలా అందరూ చేస్తున్నారు, మేము కూడా చేసాము. సో మా కాయిన్స్ కూడా అలా స్టిక్ అవ్వడం అనేది జరిగిందండి. ఓకేనా? దర్శనం చేసుకొని బయట వచ్చిన తర్వాత మీరు చూసుకోవచ్చు ఎక్కడ అడగాలి ఏమనేసి. వచ్చేసి ప్రదక్షిణలు ఎన్ని చేయాలనేసి డౌట్ ఉంటుంది కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్రదక్షిణలు ఎన్ని చేయాలి ఏమనేసి ఇక్కడ చెప్తారండి. మీరు కౌంటర్ చూసుకోవచ్చు. మీరు ఇక్కడ మన ప్రాబ్లం ఏమైనా చెప్పారంటే వాళ్ళు చెప్తారు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అని చెప్పేసి. సో దాని ప్రకారం మీరు ప్రొసీడ్ అయిపోండి.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్ చెల్లుతుంది. రెండో టైం మళ్ళీ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏమన్నా మనకు డౌట్ ఉంటే ఇక్కడ మనం కౌంటర్లో పోయి అడిగితే వాళ్ళు మనకు చెప్తారు ఏం చేయాలో ఏమి అనేది. ఈసారి అయితే మేము ఏం మళ్ళీ స్లిప్ ఏం తీసుకోవాల్సిన పని లేదంట, ప్రదర్శనలకు పోవాల్సిందే. ఆ పక్క సైడ్ పోదాము.
అమావాస్య రోజు అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసి పొగాట్లాగా వేస్తారండి. కానీ ఎండుమిరపకాయలు ఏముందంటే మనకి ఘాట్ అనేది ఉండేదంటండి. అలాంటి విశేషంగా ఉంటుంది ఇక్కడ, మీరు చూసుకోవచ్చు. అది ప్రత్యేకత ఇక్కడ. మా ప్రదక్షిణలు అయితే 108 ప్రదక్షిణ చేయాలి కాబట్టి మేము 108 ప్రదక్షిణలు అయితే చేసి కంప్లీట్ చేసి ఇక్కడ కాయ అనేది మనం కట్టేసామండి.
మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ బయలుదేరుతున్నామండి. Thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోను అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పు కుషల్ నువ్వు.
బాయ్.